Welcome to Sai Santoshi channel. ఏమండి, ఈరోజు మనము ఇక ఎండు రొయ్యలండి. చూడు ఎంత పెద్దయ్యో ఈ రొయ్యలు కాదు, రొయ్యి పప్పు పప్పు తీసి తెచ్చింది మాకు ఒక ఆమె ఇచ్చిద్ది. అప్పుడప్పుడు పిల్లలు వస్తే తీసుకుంటానంటే అది తెచ్చిచ్చిద్ది. ఈ అర కేజీ అండి, ఈ బాగా కాస్ట్ ఉంటాయి. రొయ్యి పప్పు అండి, పైన అంత తొక్కలు అంతా తీసేసి తీసుకొచ్చింది అది. ఇప్పుడు వీటిని నేను ఒక ఏడెనిమిది సార్లు కడిగి బాగా క్లీన్ చేశానండి. వీటిని కొంచెం సముద్రం, ఈ సముద్రం రొయ్యలు సముద్రం రొయ్యలు కదా, కొంచెం ఉప్పేసి ఎండబెడతారనుకుంటానండి. కొంచెం ఉప్పగానే ఉండే ఇవి. ఇవి ఇంకోసారి చూడండి ఎంత నీట్గా చేయాలి, శుభ్రంగా చక్కగా కడగాలి. ఇవి ఒక నేను ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు కడిగానండి, దగ్గర దగ్గర పది సార్లు బాగా చక్కగా కడిగాను. రొయ్యి పప్పు అండి, చూడండి పొట్టు లేదు పైన, పప్పు పప్పు ఒలిసి ఎండబెట్టి తెచ్చారు. ఇంకా వీటితోటి నిలవ పచ్చడి అండి. పిల్లలకి పాపం హాస్టల్లో ఉంటారు కదా, నిలవ పచ్చడి ఒకే రోజు తినేస్తారు తీసుకెళ్ళినా కూడా. నిలవ పచ్చడి చేద్దామని తీసుకొచ్చానండి. ఈ అర కేజీ రొయ్యలండి. ఈ అర కేజీ రొయ్యలకి దీనిలో కొంచెం ఉప్పు వేస్తారు కాబట్టి వాళ్ళు మనం సరిపడా చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు, ఈ కారము, కారం కూడా చూసుకొని వేసుకోండి. పిల్ల కొంచెం తక్కువ తింటారండి మా పిల్లల కారం, అందుకని నేను అందేస్తున్నాను. ఈ ధనియాలండి, యాభై గ్రాములు ధనియాలు, ఈ లవంగాలు ఇన్ని సరిపోతాయి. ఈ చెక్క ఇది సరిపోయిద్ది, ఇంకేం లేదండి ఇందుట్లో. లవంగాలు, ఇలా ఈ లవంగాలు, చెక్క, ధనియాలు ఈ మూడు కలిపైనా పొడి చేసుకోవచ్చు, దేనికదైనా పొడి చేసుకోవచ్చు. మిక్సీలో వేయాలి, డ్రైగా వేయించాలండి. బాగా వేయించాను నేను, డ్రైగా వేయించాలి, ఎందుకంటే తొందరగా పొడి అయిపోయింది. ఇది వేరుశనగ నూనె అండి. ఈ ఈ చట్నీకి వేరుశనగ నూనె బాగుంటుంది. ఇది ఎంత ఒక మూడు వందల గ్రాములు పట్టిద్ది అనుకుంటానండి, ఒక పావు కేజీ. మళ్ళీ ఒకవేళ సరిపోలేదు అనుకోండి, మళ్ళీ తర్వాత కొంచెం వేడి చేసైనా వేసుకోవచ్చు. నేను ఇది మూడు వందల గ్రాములు పట్టిద్ది అనుకుంటానండి, నేను అది తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం యాభై గ్రాములు పేస్ట్ చేశాను. అల్లం యాభై గ్రాములు, వెల్లుల్లి కూడా యాభై గ్రాములు. ఇది కేజీకి వంద గ్రాములు వేయాలండి. ఈ అర కేజీ కదా, అందుకని యాభై గ్రాములు అది, యాభై గ్రాములు అల్లం, యాభై గ్రాములు వెల్లుల్లి వేసాను. ఇప్పుడు వీటితోటి మనం చట్నీ తయారు చేయాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఇది మొత్తం మిక్సీలో వేసి పొడి చేస్తా. పొడి చేసిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె పోసి ఆ నూనెలో ఫస్ట్ వీటిని వేయించాలి. రొయ్యల్ని ఆ తడి అంతా పోయిన దాకా వేయించుకోవాలి. ఇప్పుడు నేను వీటిని పొడి చేస్తానండి. వేయించేప్పుడు మీరు కూడా ఎండు పొయ్యి మీద బాండి పెట్టాను. ఇప్పుడు నూనె కాగనిచ్చి కొంచెం సెగ తగ్గించుకోండి, పెద్ద సెగ పెట్టొద్దు, చిన్న సెగ మీద. సిమ్ కంటే కొంచెం పెట్టుకోవచ్చు. ఇట్ట ఇట్ట వేసుకున్నాము. మొత్తం ఒకేసారి ఏగవేమోనండి, సగం సగం వేసి వేయించుదాం.
సగం సగం వేసి లైట్గా ఆ కడిగిన తడి అంతా పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా వేయించుకున్నాం. మరీ కరకరలాడతా కదండి, కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోయింది. ఈ వేగటానికి కొంచెం టైం పట్టింది కదండి. ఎలానే కలుపుకుంటా వేపి తీసేప్పుడు మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు నేను వీటిని వేపుతాను. చిన్న సెగ మీదే వేపాలండి, పెద్ద సెగ అయితే ఆ నూనె వేడికి ఈ ఊరక మాడిపోతాయి లోపల సరిగ్గా వేయకుండా. అందుకని సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇంకా మంచిది. సిమ్ అంటే కొంచెమైనా పెట్టుకోవచ్చు సెగ సిమ్లో, మరీ సిమ్లో కాకుండా. సరేనండి, అవి వేగిన తర్వాత చూపిస్తా. అన్నీ వేపుతానండి, వేపినాక చూపిస్తాను. ఇదిగో చూడండి, ఏ వేగాలి, బాగా వేగుతున్నాయి కదా. ఇది ఇందాక ఒక వాయి వే వేయించే కదా, అదిగో చూడండి వేయించినవి. అవి మనకి వేయించినట్టు ఎట్ట తెలిసిద్ది అంటే, ఇప్పుడు ఒకటి లేదు తినండి, సూపర్గా ఉంది, టేస్ట్గా ఉంది, తినండి. ఒకటి తింటే అప్పుడు లేదు లోపల కూడా వేగినట్టు చక్కగా మనకు తెలిసిద్ది. ఒకటి తిని చూసి చేయండి. ఇది ఎట్ట ఇంత బ్రౌన్ వస్తే సరిపోయిద్ది. ఏమండి, నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చిందండి. ఏమనంటే దీనిలో లాస్ట్ ఆమ్చూరు వేస్తే ఎట్టుండిద్ది అని, బాగుంటుంది కదండి పుల్ల పుల్లగా. అందుకని కొంచెం ఆమ్చూరు కూడా వేసి చూస్తా ఈసారి. అంతకుముందు ఎన్నోసార్లు పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు ఇలాంటివి ఇయ్యే చాలాసార్లు పెట్టాను, బాగుంది. ఆమ్చూరు వేస్తే ఎట్టుండిద్ది చూద్దాం. ఈ కొంచెం అర కేజీ ఒకే రోజు తినేస్తారు పిల్లలు, తీసుకెళ్తే టేస్ట్గా ఉంటుంది. రెండు రోజులు కనుక ఆగితే అసలు భలే టేస్ట్గా ఉంటుంది. ఈసారి నేను కొంచెం ఆమ్చూరు, ఇప్పుడే నాకు ఐడియా వచ్చిందండి, ఆమ్చూరు వేస్తే ఎట్టుంటుందో నేను కొంచెం వేసి చూస్తా ఆమ్చూరు కూడా. ఏమండి, మీరు ఎవరైనా సరే నాతో మాట్లాడాలంటే మీ ఫోన్ నెంబర్ పెట్టండి. మీ ఏ ఏమైనా సరే మీ సందేహాలు కానీ ఏ విషయం గురించి అయినా నాతో మాట్లాడాలంటే మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే మాట్లాడతానండి. చెప్పాను కదండి, వెంటనే చేయలేకపోయినా కానీ ఆ రేపు కానీ ఆ తెల్లారో లేకపోతే రెండు రోజుల లోపే చేస్తానండి. చాలామంది పెడుతున్నారు కదండి, అందరితో మాట్లాడుతున్నా. అది ఈరోజు మంచి శుభవార్త చెప్పిందండి ఒక అమ్మ. ఆమె కూడా అనసూయ అని నా అభిమాని, ఎప్పుడు ఫోన్ చేసి పాపం టచ్లో ఉంటుంది. వాళ్ళ అమ్మాయికి ప్రెగ్నెంట్ అయితే ఆ అమ్మాయికి ఏడో నెల నుంచి అడిగేది, అమ్మ మా అమ్మాయికి నార్మల్ డెలివరీ కావాలమ్మా, నార్మల్ డెలివరీ కావాలి, ఏం చెయ్యాలని చెప్పానండి. రాత్రి డెలివరీ అయ్యిందంట, అబ్బాయి పుట్టాడంట. పొద్దున్నే ఫోన్ చేసింది, అమ్మా నువ్వు అన్నట్టే నార్మల్ డెలివరీ అయ్యిందమ్మా, నువ్వు చెప్పినట్టే చేసాము, చాలా సంతోషం అమ్మా అని ఫోన్ చేసింది ఉదయాన్నే. నాకు కూడా చాలా ఆనందం అయింది. ఆమె ఎంత ఫస్ట్ సారి అమ్మమ్మ అయ్యింది, ఎంత సంతోషంగా చెబుతుందో.
మనవడు పుట్టాడని. అట్నే ఏదన్నా ఈ షోలో కుదరట్లేదండి చెప్పటం. మీరేమైనా అడగాలనుకుంటే నాకు తెలిస్తే మాత్రం తప్పనిసరిగా చెబుతానండి. మీరు మీ ఫోన్ నెంబర్ పెట్టండి, ఇంకేం లేదు. కొంతమంది ఈపురుపాలెం వచ్చామమ్మ, మీ ఇల్లు ఎక్కడ అట్ట అడుగుతున్నారు. నేను ఎట్ట చెప్పేదండి మీతోటి, నేను ఎట్ట మాట్లాడేది? అది మీరు రాదలుచుకున్నప్పుడు మీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ పెడితే నేను వెంటనే మాట్లాడతా. అప్పుడు నా ఫోన్ నెంబర్ మీకు వచ్చింది కదా, మీ ఫోన్లో ఫీడ్ అయితే ఫీడ్ చేసుకొని మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మాట్లాడవచ్చు. అదండి సంగతి. సరేనండి, ఇప్పుడు ఇవి కూడా ఇట్లా వేయించుతాను. వేయించిన తర్వాత తీసినాక అల్లం వెల్లుల్లి అవి వేయించేటప్పుడు మళ్ళీ చూద్దాం. ఇగండి చక్కగా వేగిపోయినాయి రొయ్యలు తీసేసాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆయిల్లో వేయాలండి. ఈ ఆయిల్లో వేసి చక్కగా బాగా కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. మంచి వాసన, బాగా కలర్ రావాలి. అల్లం వెల్లుల్లి బాగా కలర్ రావాలండి. కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ రొయ్యలు వేసి, ఇవన్నీ వేయించినయే కాబట్టి గరం మసాలాలు అవి మళ్ళీ వేసేప్పుడు మళ్ళీ చూద్దామండి. ఇది మాత్రం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలండి. కలర్ వచ్చినాక కూడా ఇంకోసారి చూద్దాం. ఇదిగో చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అదిగో బ్రౌన్ కలర్లో వచ్చింది చూడండి చక్కగా. ఇది ఇది ఇంత బ్రౌన్ కలర్ రావాలి, బాగా వేగిపోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. గుమగుమలాడిపోతుంది వాసన, అల్లం వెల్లుల్లి వాసన బాగా చక్కగా ఇట్లా వేగనిచ్చి ఇప్పుడు ఏం చేయాలంటే కారము వేసి వెంటనే ఇంకా కట్టేసేయాలి పొయ్యి. నేను లేకపోతే దింపుకొని అక్కడికి తీసుకొస్తాను, అక్కడికి తెచ్చి అన్నీ కలుపుతాను. చూ చూడండి దింపుకొచ్చాను కదా. ఇప్పుడు దీనిలో కారం వేసేద్దాం. చూసి తర్వాత సరిపోకపోతే ఇంకా వేస్తానండి. ఒకేసారి వేస్తే ఇది మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు కారం వేసాను. ఇది ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి, ఇది కూడా కలిపేద్దాం. ఇప్పుడు మనం ఉప్పు అండి, ఉప్పు ఉప్పు కూడా చూసి మళ్ళీ సరిపోకపోతే వేస్తా. అది మనం అనుకున్నాం కదా ఆమ్చూరు వేద్దామని, వేస్తున్నానండి. ఆమ్చూరు వేస్తా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. అది అంత మాగిందాకా ఉంచుతున్నారు ఆ పిల్లలు, ఒక క్షణంలో ఆంపట్టు. ఇవి కొంచెం కాస్ట్లీ అండి బాగా. పచ్చి అయితేనే రెండు వందల యాభై రూపాయలు, ఇంకా సండే అయితే అట్ట మూడు వందలు అట్ట అమ్ముతారు. ఈ మొత్తం ఒక నాలుగైదు కేజీలు ఒలిస్తే కానీ ఈ ఎండింది ఒక అర కేజీ రాదనుకుంటానండి. దీన్ని బాగా తిప్పాలి, ఒక చేత్తో కుదరటం.
అట్టా ఆయిల్ ఉందనుకోండి పైన ఇట్టుండాలి ఆయిల్. ఆయిల్ ఉంటే నాలుగు నెలలు మూడు నెలలు మనం ఉంచుకుంటే ఉంటుంది. అంతకుముందు మేము పచ్చళ్ళు పెట్టేటప్పుడు నా దగ్గర ఒక ఆయన విశాఖపట్నం నుంచి వచ్చి మా వాళ్ళ పిల్లలు ఫారిన్లో ఉండారని వాళ్ళు అంత మెటీరియల్ వాళ్ళే తెచ్చుకున్నారు, నాతో చేయించుకొని వెళ్ళారండి. వెళ్తే వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేసి చాలా బాగుంది ఆంటీ, thanks aunty, మళ్ళీ మాకు ఎప్పుడన్నా చేసి పెట్టా ఆంటీ అని అన్నారు. అయితే అప్పుడు నేను పచ్చి రొయ్యలు చేసి పెట్టి పంపించాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంటే ఆరు నెలలు ఏడు నెలలు దాకా బాగుంది తిన్నారని. అప్పుడు ఏడు కేజీలు ఎనిమిది కేజీలు అట్ట తెచ్చేవాళ్ళండి. పెద్ద పెద్దవి తీసుకొచ్చి ఇంకా ఒలిసి అన్ని ఒలిపించుకొని తెచ్చేవాళ్ళు. నేను ఎట్లా తయారు చేసి ఇచ్చేదాన్ని. మేము పచ్చళ్ళు ఇచ్చేవాళ్ళం అండి వాళ్ళకి. అందుకని హోటల్స్, పెద్ద పెద్ద హోటల్స్ హోటల్స్కి ఇచ్చేవాళ్ళము. అందుకని ఆయన వచ్చి అమ్మ కొంచెం చేసి పెట్టమ్మా అని అంటే సరేలే నేను చెప్పి చేశాను. ఇప్పుడు ఈ పచ్చడి ఇంతవరకు వెయ్యి రూపాయలు అయిద్దండి. ఆమె తెలిసిన ఆమె కదా, అందుకని అట్ట వెయ్యి రూపాయలు చెప్పింది ఆమె కూడా. ఇంకమ్మ నాకు వద్దంటే వద్దన్న. ఇక ఆమె తీసుకొచ్చినవి తీసుకెళ్ళలేక మళ్ళీ సరే పోన్లే తీసుకో ఎప్పుడన్నా కానీ అని ఈ ఐదు వందల యాభై రూపాయలకి ఇచ్చింది. ఆరు వందలు ఇవ్వమన్నా నేను ఇవ్వలేదు. ఆరు వందల అని అర కేజీయే. మనం ఎక్కడ పల్లి వాళ్ళ అక్కడ ఉంటారు కదా వాడరేవులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళు వెయ్యి రూపాయలకో తొమ్మిది వందలకో ఇస్తారు. ఇదండి సంగతి ఈ చట్నీ. ఇప్పుడు దీ ఒకసారి చూసుకోవచ్చు మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదని. రొయ్య ఆల్రెడీ ఉప్పుగానే ఉంటుంది. ఇది ఈ గ్రేవీలోకి ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా చూసుకోవాలి. ఈ గ్రేవీలోకి సరిపోలేదనుకోండి ఇప్పుడే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇట్లా టేస్ట్ చేస్తే తెలిసిద్ది కొంతమందికి. కొంతమంది కొంచెం అన్నం వేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నారనుకోండి అప్పుడు అసలు పర్ఫెక్ట్గా టేస్ట్ తెలిసిద్ది. ఇప్పుడైతే వెంటనే వేసుకోవచ్చు. ముందు కొంచెం తక్కువే వేసుకోండి, ఎక్కువ వేస్తే తీయలేం కదా. అదండి నేను కూడా ఈ ఉప్పు అంతా చూసి మళ్ళీ మీకు ఇంకొకసారి చెప్తాను. అదిగండి రొయ్యల చట్నీ రెడీ అయ్యింది. నేను కొంచెం అన్నంలో కలుపుకొని తిని చూసానండి, సూపర్ టేస్ట్గా ఉంది. కానీ కొంచెం పిల్లలు తినరే అన్న ఇప్పుడైతే అట్టుంటుందిలేండి. రొయ్యలు పీల్చుకోవాలి కదా, కారం కొంచెం కారం ఉప్పు సరిపోయింది. ఈ కారం ఏంటి తెగ మంటగా ఉంది, అందుకని కొంచెం మంటగా ఉంది. ఇప్పుడే కదా కలిపింది. ఒకవేళ ఇంకా అట్నే మంట ఉందనుకోండి చూసుకున్న తర్వాత ఇంకా కొంచెం లేదు ధనియాలు వేస్తే ధనియాల పొడి వేసేస్తే కారం సరిపోయింది. ఇంకేం చే ఇంకా ఏం చేస్తాం, పెద్దవాళ్ళకైతే సరిపోయిద్దండి, బాగానే ఉంది. ఇంకప్పటికి చాలా ఉంచానండి, కారం మంటగానే ఉంది కొంచెం. తిన్నాక కొంచెం మంట అనిపిస్తుంది నాలుక.
సరేనండి, అయితే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ టేస్ట్గా ఉంది. ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా పొరపాటున ఉప్పు ఎక్కువైతే తీయలేమండి, కారం కొంచెం ఎక్కువైంది అనుకోండి, అటు చేసుకోవచ్చు. అసలు ఆమ్చూరు వేయటానికి కావాలండి, మర్చిపోయి అసలు సంగతి చెప్పాల. ఆమ్చూరు వేయటానికి కావాలి, పుల్ల పుల్లగా తగులుతా భలే ఉంది. ఎక్కువ పులుపు లేదు, ఎక్కడో టేస్ట్గా కొంచెం మామిడికాయ వాసన కూడా వస్తుంది, ఆమ్చూరు వాసన. చాలా బాగుంది చట్నీ. కాస్ట్లీ చట్నీ, చాలా టేస్టీ చట్నీ, కాస్ట్లీది టేస్టీది. అదండి, బాగుంది. మీరు కూడా చేసుకొని తినండి. అట్ట ఆయిల్ ఉందనుకోండి మూడు నెలలు నాలుగు నెలలు అయినా ఉండిద్ది. ఆయిల్ లేకపోతే ఈ ఇది చికెన్ చే పచ్చడి, ఈ రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి అలాంటివి ఉండవు. ఆయిల్ మాత్రం పై దాకా ఇట్టా ఉండాల్సిందే ఆయిల్. అదండి, మీరు కూడా చేసుకొని చక్కగా మీకు కూడా రొయ్యలు కనుక దొరికితే చేసుకోండి. పచ్చి రొయ్యలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది దీనికంటే. పచ్చి రొయ్యలు కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోండి. ఈ ఎండు రొయ్యలు అయినా కానీ బాగా పెద్దగా చక్కగా బాగుండే, అందుకని తీసుకున్నా పెద్ద పప్పు. ఈ రొయ్యలైనా కానీ ఒలుసుకొని ఇట్లా చేసుకొని చేసుకోవచ్చండి. సరేనండి, బాగుంది టేస్టీగా. మీరు కూడా చేసుకొని తిని నాకు చెప్పండి. సరేనండి.